అచ్చా, మరి రా నేను రావచ్చా మరి? ఓకే సరే, నేను వచ్చేటప్పుడు నీకు కాల్ చేస్తాను. బా
షెడ్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ అమ్మవారు కూడా వచ్చేస్తుంది ఇక.
సూపర్.
ఆనందంగా
సో ఈ షెడ్ ఇందాక లేకుండే.
లేకుండే బోనం ఎక్కించేటప్పుడు లేకుండే.
అచ్చా, సో ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా అంటే చాలా సంతోషం మాకైతే.
మాకు ఆనందంగా ఉంది.
అమ్మవారు రావాలి.
మా తల్లి
అక్క, ఫస్ట్ డే నుంచి మీరు ఫైట్ చేస్తున్నారు.
ఆనందం, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మా కష్టం అంతా ఫలించింది అనిపిస్తుంది నాకైతే.
తల్లి రావాలి ఇంకా.
చాలా అంటే చాలా. ఇంకా అమ్మవారు వచ్చింది అనుకో హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినట్టు ఇంకా నాది మంచిగా. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ బ్యాలెన్స్. గుడి కట్టించి అమ్మవారిని తెచ్చిరనుకో సక్సెస్ఫుల్ అయిపోయినట్టే ఇది అంతే. ఇంకా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఇంకా నాకైతే.
అక్క, ఫస్ట్ డే నువ్వు ఏడ్చినావు అమ్మవారి గురించి, ఆ వీడియో చాలా వైరల్ అయింది, చాలా బాధపడ్డావు నువ్వు.
ఏడ్చినాం మళ్ళా. అవును, మస్తు బాధపడ్డా.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళ బోనం పెట్టేసినావు.
ఇప్పటికి మాకు ఆన ఆనందంగా ఉంది. ఇప్పుడు ఆనందంగా ఉంది.
ఆనందంగా తల్లి రావాలి స్వామి, తల్లి రావాలి మాకు.
ఇప్పుడు మాకు తల్లి కూడా రావాలి.
ఆమె వచ్చి నిలిచిందంటే మాకు సంతోషం ఉంటుంది.
ఆ తల్లి వచ్చిన రోజు ఇంకా ఆనందంగా ఉంటుంది మాకు. మేము పట్టలేకపోతాం ఇంకా.
మేము ఎంత కష్టాలు పడుతున్నాం, మాకు చేత కాదు, షుగర్ బీపీ ఉండి పడిపోయినాం.
అయితే ఒక ప్రశ్న అక్క, ఈ టెంపుల్ని మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
అట్లా అయిపోయిన
ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే కావాలని ఈ వివాదం మీరే క్రియేట్ చేసిండ్రు ఈ భూముల్ని అనేసి.
అట్లా లేదు. ఆ తల్లి అయితే సత్యంగల తల్లి.
అంటే టెంపుల్ గురించి ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి మీరేం చెప్తారు?
టెంపుల్ గురించి మేము మా మామల తా వాళ్ళ తండ్రుల నుంచి చూసుకుంటూ వస్తున్నాం.
ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
వాళ్ళ తండ్రిని అయితే సత్య ముందు చూసినాం. మా మామలైతే మా తండ్రులు పెట్టిర్రు మన పెద్దమ్మ గుడి చేయాలి, ఒకవేళ మేము చేయకున్నా మీరు చేయాలి, వాళ్ళన్నా వచ్చి చేయకున్నా మీరు చేయాలి, తప్పది, నిలబెట్టినాము అని చెప్పారు.
మీరు చేసుకోవాలి అన్నారు మా మామలు.
మేము చేసుకుంటూ వస్తున్నాం.
సో ఎంఆర్ఓ దగ్గరుండి ఆ విగ్రహాన్ని తీపిచ్చేటప్పుడు ఎట్లా అనిపించింది మీకు?
మాకు చాలా బాధ అనిపించింది మస్తు. ఆమె ఇట్లా మాకు అనుకూలంగా ఉండేదిండే కానీ ఆ తల్లి ఎట్లా చేస్తుండనో, కానీ ఇప్పటికైనా తప్పదు ఆమెకు.
అన్న వాళ్ళు అంటున్నారు ఈ మధ్య మేము పెట్టింది అని. ఈ మధ్య పెట్టిన అమ్మవారికి ఇంత శక్తి ఎడికైనా వస్తుంది అన్న? కొత్తగా పెట్టిన అమ్మవారికి ఇంత శక్తి ఉండదు కదా. అప్పటి నుంచి ఉంది కాబట్టి ఇంత శక్తి ఉంది, ఇంత బలం వచ్చింది, ఇంత బలగం వచ్చింది, అందుకని ఈ రోజు ఇంత ఘనం అయ్యింది. ఈ మధ్య పెట్టింది అయితే అట్లా ఎట్లుంటదన్న? కాదు కదా. ఇంత ఇంతమంది రాలేరు కదా, ఆనాటి నుంచి ఉంది కాబట్టి ఇంతమంది వచ్చిర్రు. ఇప్పుడు ఆమె శక్తి ఉంది కాబట్టి మేము లోపలికి బోనాలు ఎత్తుకొని పోయగలిగినాము.
సో ఏమేమి పెట్టిండ్రు ఇవాళ బోనంలా?
ఈరోజు బోనం మేము పరమాన్నం తీసుకొని పోయినాము, కొబ్బరికాయ తీసుకొని పోయినాము, అమ్మకి మంచిగా పెట్టినాము, మొక్కుకున్నాము. ఆ మా వాళ్ళు షుగాలు ఊగేటోళ్ళు కూడా ఊగినారు. నా జాగకి నేను వస్తా, భయం ఏం లేదు, కాకపోతే ఆలస్యం అవుతుండొచ్చు కానీ పోట్లాడుండి ఇట్లే పోట్లాడుతుండి నా జాగకి నేను వస్తా అని చెప్తుంది అమ్మ.
అక్క, మొత్తానికి ముందు వరుసలో మీరే ఉన్నారు.
అమ్మవారు రావాలి. మా కోరిక ఏంటంటే మా గుడి ఎట్లా తీసిరో మా గుడి మాకు నిలబెట్టాలి, మా అమ్మవారు రావాలి. మా అమ్మవారు ఎట్లా పూజలు చేయించుకుంటుందో మళ్ళీ మేము అట్లా పూజలు చేయాలి మా అమ్మవారికి.
కలెక్టర్ అమ్మ అన్నది ఏమన్నది, గోడకు ఇంత సున్నం వేసి జాజు రుద్దితే గుడి అయిపోయిందా అన్నది.
విన్నావా?
ఎంఆర్ఓ మేడం అన్నది.
ఆ అట్లా అన్న అమ్మ ఇప్పుడు ఇంతగానం చేయించుకుంటుందా? ఒకటి సున్నం వేసి జాజు రుద్దితేనే అవుతుందా అట్లా?
రూపం లేదు కానీ శక్తి ఉంది, కానీ ఎంత శక్తి చూపిస్తుందో చూడు.
ఆమెకు శక్తి, ఫుల్ శక్తి ఉంది, ఎవ్వరు చేపలేరు, ఫుల్ శక్తి ఉంది నా పెద్దమ్మ తల్లి. జై పెద్దమ్మ తల్లికి జై, పెద్దమ్మ తల్లికి జై.
పెద్దమ్మ తల్లి నిలబడాలి అంతే,
ఫైనల్గా ఏదైతే ఫస్ట్ డే చూసిండ్రు, ఇప్పుడు చూసిండ్రు, ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పటికైనా మేము కోరుకునేది అదే, ఇది తప్పు అయ్యింది అని నువ్వు కూసబెట్టి దీపించినందుకైనా మేడం ఒకటి తప్పు అయిందని నువ్వు అమ్మ దగ్గర వచ్చి చెంపలేసుకొని నీ పాపం పోతుంది.
సో
అంతకు మించి ఇంకా మేమేం చెప్పలేము ఇంకా, అంతే.
అంతే.
రైట్ అక్క, ఒక్క నిమిషం ఇటు.
అమ్మవారిని ఒకటి నిలపాలి మాకు అంతే.
ఎట్లుందో అట్లే రావాలి స్వామి, అంతే. మాకు దేవత కావాలి దగ్గర.
రైట్.